పంచిన the great సామ్రాట్ అశోక వారసుల చరిత్ర. శత్రువుల వంచనకు, కుట్రలకు, కుతంత్రాలకు బలైపోయిన ఆది భారతీయుల చరిత్ర. నియంతృత్వం, అసమానతలు, పక్షపాతం, అన్యాయం పునాదులతో ఏర్పడ్డ మనుస్మృతి వల్ల మనలను బానిసలుగా, అంటరాని వారిగా చేసిన పుష్యమిత్ర శృంగవారసుల కుట్రలు, కుతంత్ర నిలదీసిన బహుజన యోధుల చరిత్ర ఇది మన చరిత్ర. మనుస్మృతిని మంటలో గలిపి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రజల విముక్తి గ్రంథమైన భారత రాజ్యాంగాన్ని అందించిన జ్యోతిరావు పూలే, సాహు మహారాజ్, బాబాసాహెబ్ అంబేద్కర్ గార్ల ఉద్యమ త్యాగాల చరిత్ర. ఆ వారసత్వాన్ని కొనసాగించి నడిపిస్తున్న దాదాసాహెబ్ మాన్యవర్ కాన్షీరామ్, బెహన్ కుమారి మాయావతి గార్ల త్యాగపూరిత వీరోచిత బహుజన రాజకీయ ఉద్యమ చరిత్ర. ఆ చరిత్ర తెలుసుకుందాం. క్రీస్తు పూర్వం నూట ఎనభై ఐదు నాటికి ముందు వివిధ ప్రాంతాలను కలుపుకొని సువిశాల భారతదేశాన్నేలిన మహాచక్రవర్తి, దేవానాం ప్రియదర్శి అనే బిరుదాంకితుడు మన సామ్రాట్ అశోకుడు. అశోకుడి పాలనలో వర్ణ అసమానతలు నిషేధించబడ్డాయి. అది దోపిడీ లేని కాలం. దేశం ముప్పై ఒక్క శాతం జీడిపితో సకల సంపదలతో తులతూగిన కాలం. సుఖ సంతోషాలతో విరాజిల్లిన కాలం. మన స్త్రీలు బంగారు ఆభరణాలు, పట్టు వస్త్రాలు ధరించిన కాలం. మనిషికి అత్యంత విలువనిచ్చిన కాలమది. తక్షశిల, నలంద, విజయపురి, విక్రమశిల వంటి మహా విశ్వవిద్యాలయాలు స్థాపించబడి ప్రపంచానికే జ్ఞానాన్ని పంచి నాగరికతను నేర్పిన పాలన మనది. ఈ కాలం బహుజనులకు స్వర్ణయుగం. అశోకుడి మునిమనవడైన మన తాత బృహద్రథుడి వరకు ఈ పాలన కొనసాగింది. పుష్యమిత్ర శుంగుడు అనే ఆర్య బ్రాహ్మణుడు క్రీస్తు పూర్వం నూట ఎనభై ఐదవ సంవత్సరాన బృహద్రథుని హత్య చేసి మన రాజ్యాన్ని హస్తగతం చేసుకున్నాడు. ఈ శృంగ వంశస్థుల పాలనలో ప్రజల మధ్యన చిచ్చులు పెట్టి ఈర్ష్యాద్వేషాలను, పగా ప్రతీకారాలను పెంచి పోషించారు. ప్రజలను విభజించి వర్ణ వ్యవస్థను స్థిరీకరించారు. నాల్గవ వర్ణంగా ఈ దేశ మూలవాసులైన అశోక వారసులను శూద్రులుగా చిత్రీకరించారు. శూద్రులలో కుల విభజన సృష్టించి అంటూ ముట్టు అంటగట్టి ఆరు వేల ఐదు వందల కులాలకు పైగా విభజించారు. ప్రజల ధన మాన ప్రాణాలను దోచుకున్నారు. విశ్వవిద్యాలయాలను ఆనవాళ్లు లేకుండా ధ్వంసం చేశారు. ఆది భారతీయులకు నాయకత్వం లేకుండా నిరాటంకంగా హత్యలు చేశారు. చరిత్రను వక్రీకరిస్తూ పుక్కిటి పురాణాలను, ఇతిహాసాలను సృష్టించారు.
పవిత్ర గ్రంథాలుగా చిత్రీకరిస్తూ మనుషుల మెదళ్లలోకి వాటిని చొప్పించారు. మనుస్మృతిని రాసుకున్నారు. శూద్రులకు, స్త్రీలకు చదువు, భూమి, సంపద, ఆయుధం, అధికారాన్ని నిషేధించారు. దీనిని వ్యతిరేకించిన వారిని బహిష్కృతులను చేసి అంటరాని వారిగా వారిని చిత్రీకరించి ఊరవతలికి నెట్టారు. కొందరిని భృశ్యులుగా చేసుకుని సేవక కులాలుగా మార్చుకున్నారు. కొందరు ఈ కట్టుబాట్లను వ్యతిరేకిస్తూ అన్నీ వదులుకొని కొండ కోనల్లోకి వెళ్లిపోయారు. ఈ విధంగా మనం రాజ్యం కోల్పోవడం వలన ఈ దేశ ఆది భారతీయ సమాజం చెల్లాచెదురైపోయింది. వర్ణకుల వ్యవస్థ దోపిడీకి మన సమాజం కుదేలైపోయింది. సర్వ హక్కులు కోల్పోయి బానిసలుగా మిగిలిపోయారు. కాలక్రమంలో భౌతిక బానిసలుగా మాత్రమే కాకుండా మానసిక బానిసలుగాను మారిపోయారు. రెండు వేల సంవత్సరాల పాటు కొనసాగిన ఈ బానిస వ్యవస్థ విముక్తి కోసం ఏ దేవుడు రాలేదు, ఏ కరుణామయుడు రాలేదు, ఏ మొక్కులు, ఏ శ్లోకాలు, నోములు ఫలించలేదు. ఈరోజు మనం అనుభవిస్తోన్న సర్వ హక్కులు, సౌకర్యాలు ఒక్కొక్కటిగా మహనీయుల పోరాటాల వల్ల మాత్రమే లభించాయి. ఆధునిక భారతదేశంలో మహాత్మా జ్యోతిరావు పూలే గారు రెండు వేల సంవత్సరాల పాటు సర్వ హక్కులు కోల్పోయి అంధకారంలో జీవిస్తున్న మన సమాజానికి అండగా జ్ఞానజ్యోతిని వెలిగించారు. మాతా సావిత్రిబాయి ద్వారా శూద్ర, అతిశూద్ర కులాలకు, స్త్రీలకు విద్యనందించి సోయిలోకి తెచ్చారు. బ్రాహ్మణుల కుట్రలకు బలైపోయిన ఛత్రపతి శివాజీ పాలన చరిత్రను కప్పివేయబడ్డ శివాజీ సమాధిని వెలుగులోకి తెచ్చి బహుజనులలో స్ఫూర్తిని రగిలించాడు. శివాజీ ఉత్సవాలను జరిపి బహుజన జాతుల్లో కొత్త చైతన్యాన్ని నింపాడు. భీమా కోరేగావు పోరాటం వల్లే నాకు విద్య లభించింది అని ఆ పోరాట గాథలను వివరించి బహుజనుల్లో ధైర్యాన్ని నింపాడు. అడుగడుగునా బ్రాహ్మణుల కుట్రలు, కుతంత్రాలను, మాయామర్మాల గుట్టును రట్టుచేసి సత్యశోధక్ సమాజ్ స్థాపించి ముందుకు నడిపించాడు. సత్యశోధక్ సమాజ్ ద్వారా హంటర్ కమిషన్కి నివేదికనందించి దేశమంతా బహుజనులకు విద్యను అందేటట్లు చేశాడు. పిల్లలే వద్దనుకొని కళ్ల ముందున్న బిడ్డలే కన్నబిడ్డలుగా భావించి రెండు వేల సంవత్సరాల అంధకార చీకటిని తొలగించి నలభై రెండు సంవత్సరాల పాటు అలుపెరుగని సామాజిక పరివర్తనోద్యమాన్ని నడిపిన ఉద్యమ పితామహులు మాతా సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే దంపతులు. జ్యోతిరావు పూలే గారు వెలిగించిన ఆశయ దీపాన్ని ఆరనివ్వకుండా బాబాసాహెబ్ అంబేద్కర్కి అందించిన మనసున్న మహారాజు మన ఛత్రపతి సాహుజీ మహారాజ్. శివాజీ వారసత్వంగా లభించిన సంస్థానాలలో ఒకటి కొల్హాపూర్ సంస్థానం. సంస్థానాధీశుడిగా కొలువుదీరిన నాటి నుంచి బీదలకు అండగా నిలిచిన బహుజన రాజు సాహు మహారాజ్ తన సంస్థానంలో సంపదకు దూరంగా జీవిస్తోన్న సమాజానికి పూలే గారి ఉద్యమ స్ఫూర్తితో మొట్టమొదటిసారిగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రజలకు యాభై శాతం రిజర్వేషన్లను అందించి అమలుపరిచిన ధీశాలి మన సాహూజీ. దక్కన్ ఎడ్యుకేషన్ సొసైటీని స్థాపించి తానే అధ్యక్షుడిగా ఉండి తన రాజ్యంలో వందలాది స్కూళ్లను, వసతి గృహాలను స్థాపించి అగ్రవర్ణాలు అని చెప్పబడుతోన్న బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య కులాలకు సమానంగా బహుజన బిడ్డల ఎదుగుదలకు సహకరించిన రాజ్యపాలకుడు సాహుజీ మహారాజ్. సామాజిక దురాచారాలైన దేవదాసి వ్యవస్థ, బాల్య వివాహాల నిషేధ చట్టాలను అమలుపరిచాడు. పంచగంగా నదీ ఘాట్ దగ్గర తలెత్తిన వివాదాన్ని ఐదు సంవత్సరాల కోర్టు కేసు ద్వారా బ్రాహ్మణుల ఛాందసవాదాన్ని ఓడించాడు. కుల అంతరాలను తొలగించాలి అన్న లక్ష్యంతో అంటరాని వారిచే హోటల్ నడిపించాడు. కుటీర పరిశ్రమలను నెలకొల్పాడు మరియు పాలనలో భాగస్వామ్యం కల్పించాడు మన సాహూజీ. ఈ దేశానికి రిజర్వేషన్ల ఆవశ్యకతను స్వాతంత్ర్యానికి పూర్వమే చాటి చెప్పాడు. పంతొమ్మిది వందల ఇరవైలో మన్గావ్లో డిప్రెస్డ్ క్లాసెస్ కాన్ఫరెన్స్లో వేలాది మంది ప్రజల ముందు ఇరవై తొమ్మిది ఏళ్ల యువ అంబేద్కర్ గురించి ఆయన చేసిన ప్రకటన ఆయన దార్శనికతకు అద్దం పడుతుంది. ఈ యువకుడు బహుజన ప్రజల భవిష్యత్తు నాయకుడు. ఈయనను నమ్మండి, ఈయన్ను అనుసరించండి. అంబేద్కర్ రచనలు, ఆలోచనలు, నాయకత్వం ఎంతగానో నన్ను ఆకట్టుకున్నాయి అంటూ అంబేద్కర్కి ఒక మంచి స్నేహితుడయ్యాడు సాహుజీ మహారాజ్. సామాజిక, ఆర్థిక, రాజకీయ శాస్త్రాలను అధ్యయనం చేసిన అంబేద్కర్ విశ్వజ్ఞానిగా వెలుగొందాడు. సౌత్ బరో కమిషన్ ముందు దేశ అసమాన సామాజిక వ్యవస్థను వివరించి బహుజనులకు పాలనలో భాగస్వామ్యం మరియు ఓటు హక్కు కావాలని మొట్టమొదటగా నినదించాడు. సైమన్ గోబ్యాక్ అని నినదించిన గాంధీ మరియు గాంధేయవాదులకు వ్యతిరేకంగా సైమన్ welcome అంటూ బహుజన కులాల స్థితిగతులను బాహ్య ప్రపంచానికి చాటాడు. ప్రపంచమే నివ్వెరపోయే వాస్తవాలను రౌండ్ టేబుల్ సమావేశంలో వివరించి మెజార్టీ భారతీయులకు ఓటు హక్కును సాధించాడు. అంటరాని వారికి ప్రత్యేక నియోజకవర్గాలు సాధించాడు. గాంధీ నిరాహార దీక్ష కుట్రలతో పూనా ఫ్యాక్ట్ వల్ల ప్రత్యేక నియోజకవర్గాలు కోల్పోవలసి వచ్చింది. సాధించిన రాజకీయ ఓటు హక్కుతో కోల్పోయిన ఒక్కొక్క హక్కు తిరిగి పొందడానికి కారణమయ్యింది. గాంధీ, పటేల్, నెహ్రూ లాంటి ఉద్దండులు ఎన్నెన్నో కుట్రలు కుతంత్రాలు చేసినా వాటన్నింటినీ ఛేదించి రాజ్యాంగ పరిషత్తులోకి ఎన్నికైన ధీరోదాత్తుడు బాబాసాహెబ్ అంబేద్కర్. రాజ్యాంగ అమలుకు ముందు కుల వృత్తులకు మాత్రమే పరిమితమైన అణగారిన కులాల ప్రజలు రాజ్యాంగ అమలు తరువాత టీచర్లు, డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు, కలెక్టర్లు, వివిధ రకాల ఉన్నత ఉద్యోగులుగా స్థిరపడ్డారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అపార జ్ఞానం, అసమాన త్యాగ ఫలితంగా నూతన భారతీయ సమాజం ఆవిష్కృతమైంది.
రాణుల కడుపుల నుంచి రాజులు పుడతారు అన్న సంప్రదాయాన్ని మార్చి ఓట్ల డబ్బాల నుండి పాలకులని సృష్టించాడు బాబాసాహెబ్ అంబేద్కర్. రాజ్య సంస్థానాలను కూలదోసి ప్రజలతో ఎన్నుకునే పార్లమెంటు స్థానాలను సృష్టించాడు. వేల సంవత్సరాల వేదనకు గురైన ఈ సమాజ విముక్తికి బాబాసాహెబ్, మాతా రమాబాయిల త్యాగాలు వెలకట్టలేనివి, మరువలేనివి. ఓటు హక్కు తెచ్చిన బాబాసాహెబ్కి లక్షలాది మంది అభినందనల వెల్లువల మధ్య తన ఒంటిపై చిరిగిన రవికగుడ్డతో స్వాగతం పలికిన తల్లి రమాబాయి త్యాగం మనం అనుభవిస్తోన్న విద్య, ఉద్యోగం, ప్రాతినిధ్యం మరియు సర్వహక్కులకు కారణమైన సంగతి మరువకు సోదరా. పిడకలమ్మిన డబ్బులతో బాబు ఆరోగ్యాన్ని బాగు చేయించమంటారా, మీ పై చదువుల ఫీజులకు డబ్బులు పంపమంటారా అన్న ఆ తల్లి రమాబాయి మాటకి మన బాబుని కోల్పోతే మనం ఒక్కరమే, కానీ నా చదువు ఆగిపోతే కోట్లాది మంది బిడ్డలు బానిస విముక్తి జరగదు రాము, ఆ డబ్బు నాకే పంపు అన్న అంబేద్కర్ గుండె నిబ్బరం, ఆ తల్లి గర్భశోక ఆవేదన ఏ తల్లి త్యాగానికి సరిపడునో ఆలోచించు మిత్రమా. ప్రియమైన పుత్రుడు రాజారత్న రక్తహీనతతో మరణిస్తే కొత్త బట్ట కప్పడానికి చేతిలో చిల్లి గవ్వలేని ఆ దంపతుల గర్భశోకం మన బిడ్డల చిరునవ్వులకు కారణమన్న సంగతి మరచిపోకు సోదరా. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా నలుగురు బిడ్డలు మరణించిన వదలని వారి ఆశయ సంకల్పమే నేడు నలుగురిలో మనం పొందుతున్న గౌరవ మర్యాదలు అన్న సంగతి గుర్తుంచుకో సోదరా. కట్టుకున్న భార్య రమాబాయి మంచాన పడ్డ విషయం తెలిసిన ఆరు నెలల పాటు ముఖం చూపలేక ఇంటికే రాలేని బాబాసాహెబ్ కన్నీటి క్షోభ మనలోని ఏ తండ్రి అనుభవించాడు సోదరా. చివరి గడియల్లో భర్త చూపుకు నోచుకోకుండా తన ఆరోగ్యం కన్నా సాహెబ్ ఆశయానికి ఆటంకం కలగకూడదు అని గుండె నిబ్బరంతో ఆ తల్లి పడ్డ మనోవేదన మనలో ఏ తల్లి అనుభవించింది సోదరా. కడవరకు కడపటి వారి మేలు కోరిన ఆ దంపతుల జీవితమే మనం అనుభవిస్తోన్న సకల సౌకర్యాలన్న సంగతి మరువకు సోదరా. పాలితులే పాలకులు కావాలని, అప్పుడే సమన్యాయం సాధ్యపడుతుంది అని బోధించారు బాబాసాహెబ్. ఈ బాధ్యత ఉద్యోగ సమాజానిదేనని ఆశించాడు. కానీ ఆఖరికి అదే ఉద్యోగ సమాజం ముందు పంతొమ్మిది వందల యాభై ఆరు మార్చ్ ఆగ్రా సమావేశంలో తాను ఆశించిన లక్ష్యం నెరవేరలేదని కన్నీటి పర్యంతమయ్యాడు. మిగిలిపోయిన తన ఆశయ వేదనతో పంతొమ్మిది వందల యాభై ఆరు డిసెంబర్ ఆరవ తేదీన మన విముక్తి ప్రదాత అస్తమించాడు. కోట్లాది జనసమూహం గుండెల విసేలా విలపించింది. సూర్యుడు అస్తమించాడని రోదించింది. కానీ మిగిలిపోయిన బాబాసాహెబ్ ఆశయాన్ని కొనసాగించేందుకు ఇరవై సంవత్సరాల పాటు ఏ ఒక్కరూ ముందుకు రాలేదు. ఇరవై సంవత్సరాల పాటు ఆగిపోయిన అంబేద్కర్ ఉద్యమానికి జీవం పోసి ముందుకు నడిపించిన మేరునగ ధీరుడు మాన్యవర్ కాన్షీరామ్ గారు.
బాబాసాహెబ్ రాసిన Annihilation of Caste, What Congress and Gandhi have done to Untouchables అనే గ్రంథాలు అధ్యయనం చేసిన ప్రేరణతో బహుజన ఉద్యమ రథాన్ని ముందుకు నడిపాడు మాన్యవర్ కాన్షీరామ్. పొందిన ఉద్యోగాన్ని వదులుకొని, కుదిరిన వివాహాన్ని రద్దు చేసుకొని, మిగిలిపోయిన అంబేద్కర్ ఆశయమైన బహుజన రాజ్యాధికారం, సమతామూలక్ సమాజ్ ఏర్పాటుకై తన జీవితాన్ని బహుజన సమాజానికి అంకితం చేశాడు మాన్యవర్ కాన్షీరామ్ గారు. ఏ ఉద్యోగ సమాజం ముందు బాబాసాహెబ్ అంబేద్కర్ కన్నీళ్లు పెట్టుకున్నాడో అదే ఉద్యోగులను రెండు లక్షల మందిని అకుంఠిత దీక్షతో ఏకం చేశాడు. Pay back to society, go back to villages అన్న నినాదంతో స్ఫూర్తిని రగిలించి బహుజన ఉద్యమానికి టైం, టాలెంట్, ట్రెజర్లను ధారపోసేలా ఉద్యోగులను మలిచాడు. వివిధ హోదాల్లో, వివిధ రంగాల్లో ఉన్న ఉద్యోగులందరినీ ఏకం చేసి బామ్సెఫ్ ను స్థాపించారు. బామ్సెఫ్ ద్వారా వివిధ కార్యక్రమాలను రూపొందించి చరిత్ర తెలియని వారికి చరిత్రను బోధించి బహుజన గూడు నిర్మాణం చేశాడు. ఉద్యోగుల కుటుంబాలను, వారి బంధుమిత్రుల కుటుంబాలను ఏకం చేసి డిఎస్ ఫోర్ ద్వారా సామాజిక కార్యక్రమాలు నిర్వహించి అంతరించిపోయిన బహుజన చైతన్యాన్ని అతి చిన్న సాధనమైన సైకిల్ ద్వారా తిరిగి పునర్జీవింపజేశాడు. తీసుకునే చేతులను ఇచ్చే చేతులుగా మార్చి అమ్ముడుపోని సమాజాన్ని తయారు చేశాడు మాన్యవర్ కాన్షీరామ్ గారు. బామ్సెఫ్, డిఎస్ ఫోర్ల ద్వారా బహుజనులను పాలకులుగా మార్చేందుకు బహుజన సమాజ్ పార్టీని స్థాపించాడు. ఎవరి జనాభా ఎంతో వారికి అంత వాటా అనే సామాజిక న్యాయ సూత్రాన్ని సులభ శైలిలో ప్రపంచానికి చాటాడు. ఓట్ హమారా రాజ్ తుమారా నహీ చలేగా నహీ చలేగా అనే నినాదంతో రాజకీయ చైతన్యాన్ని రగిలించి బహుజన సమాజానికి, అల్పజన సమాజానికి గీత గీసి బహుజన రాజ్యాధికార మార్గాన్ని చూపాడు. తన రాజకీయ చతురతతో రెండు వేల సంవత్సరాల కిందట కోల్పోయిన రాజ్యాధికారాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ అందించిన రాజకీయ తత్వశాస్త్రాన్ని ఉపయోగించి బెహన్ కుమారి మాయావతి గారిని మూడు సార్లు అతిపెద్ద రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేశాడు. యూపీ, ఎంపీ, ఏపీ కలిస్తే పీఎం మనమే అనే రాజకీయ గణాంకాలను వివరించి దేశమంతా బహుజనుల్లో నూతన చైతన్యాన్ని నింపిన ఆధునిక రాజకీయ బుద్ధుడు మాన్యవర్ కాన్షీరామ్. జబ్బుపడ్డ విశ్రాంతికి నోచుకోని ఆ మహానాయకుడికి బ్రెయిన్ స్ట్రోక్, హార్ట్ స్ట్రోక్ రావడం వల్ల అక్టోబర్ తొమ్మిది రెండు వేల ఆరవ సంవత్సరంలో మరణించారు. భౌతికంగా మనకు దూరమయ్యాడు. కాన్షీరామ్ గారు చూపించిన రాజకీయ తెగువ, కార్యాచరణను గుండెల నిండా నింపుకొని బహుజన ఉద్యమాన్ని ముందుకు నడిపిస్తున్నారు బెహన్ కుమారి మాయావతి గారు. అతి చిన్న వయసులో బహుజన ఉద్యమంలోకి ప్రవేశించి కాన్షీరామ్ గారికి అండగా నిలిచి అనేక అవమానాలను తట్టుకుని అగ్ర రాజకీయ విమర్శలకు వెరవకుండా, నమ్ముకున్న వారు మోసం చేసినా అంబేద్కర్ ఉద్యమ రథాన్ని, బహుజన జెండాను విడవకుండా భారత రాజ్యాంగ రక్షణకు అవిశ్రాంతంగా పోరాటం చేస్తున్న మహానాయకురాలు మన బెహంజీ. నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా తన పాలనలో లక్షలాది ఉద్యోగాలను, లక్షల ఎకరాల భూమిని బహుజన సమాజానికి అందించారు. సామాజిక్ పరివర్తన్ స్థల్ నిర్మించి మహాపురుషులకు కృతజ్ఞత చెల్లించేటట్లుగా ఈ దేశ ప్రజలకు ప్రేరణగా నిలిచారు. ఇంతటి మహా సామాజిక పరివర్తన ఉద్యమానికి నాయకత్వం వహిస్తున్న బెహంజీ కుమారి మాయావతి గారికి అన్ని రకాలుగా అండదండలందించి బహుజన ఉద్యమాన్ని బలోపేతం చేయడం ద్వారా మాత్రమే రాజ్యాంగాన్ని పరిరక్షించుకోగలుగుతాం. ఇంతకు మించిన మరో మార్గం ముమ్మాటికి లేదు. ఓ బహుజన ఉద్యోగ సమాజమా, మన ప్రజలపై జరుగుతున్న హత్యలు, అత్యాచారాలను, దాడులను చూస్తూ ఇంకెంతకాలం మౌనంగా ఉందాం? బహుజన కులాల యువతకు గంజాయి, మద్యం లాంటి చెడు వ్యసనాలను అలవాటు చేసి వారిని సోయి లేకుండా చేస్తున్న అగ్రకుల పాలకుల కుట్రలను ఇంకెంతకాలం చూస్తూ మౌనంగా ఉందాం? రిజర్వేషన్లను ఎత్తివేస్తున్నా, ప్రైవేటు రంగాన్ని పెంచి పోషిస్తున్నా, అడుగడుగునా ఉద్యోగాల్లో అభద్రతను సృష్టిస్తున్నా అగ్రకుల ప్రభుత్వాలను ఎంతకాలం భరిద్దాం? ఆలోచించండి. బీసీ, ఎస్సీ, ఎస్టీ ఉద్యోగులందరినీ ఏకం చేసి బహుజన రాజకీయ చైతన్యాన్ని కలిగిద్దాం. బహుజన గూడును నిర్మిద్దాం. జై భీమ్, జై భారత్.
జై భీమ్.